విశాఖ జిల్లాలో అంతర్జాతీయ మాదక ద్రవ్య వినియోగం, అక్రమ రవాణా నిర్మూలన దినోత్సవాన్ని నిర్వహించారు. స్థానిక nad కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. దీనికి విద్యార్థులు హాజరయ్యారు. చీఫ్ గెస్ట్గా విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే శెట్టి గణబాబు హాజరయ్యారు. ఏడీసీపీ మోకా సత్యబాబు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
అలా హ్యాండ్ టు హ్యాండ్ డిస్టెన్స్ లో పెట్టండి. Hand to hand distance, both sides.
ప్రధాన సమస్య ఇటు దేశానికి కూడా ఒక పట్టు పీడిస్తున్నటువంటి సమస్య పైన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి ప్రాధాన్యతగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ drugs కానీ గంజాయిని కానీ పూర్తిగా రూపుమాపాలని, దానికి సొసైటీ తాలూకా సహకారం కావాలి, ప్రజల సహకారం కావాలి, ప్రతి ఒక్కరి సహకారం కావాలి, అందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీనిపైన ఉక్కుపాదం మోపేలా చర్యలు తీసుకోవడంలో సొసైటీ కూడా హెల్ప్ చేస్తే డెఫినెట్గా మనందరి బాధ్యతగా ఈ drugs కానీ గంజాయిని కానీ ఎరాడికేట్ చేసే విషయంలో అందరూ భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈరోజు మానవహారంలో పాల్గొనాలనే పిలుపు మేరకు ఈరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఒక ప్రధాన సమస్య ఇటు దేశానికి కూడా ఒక పట్టు పీడిస్తున్నటువంటి సమస్య పైన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి ప్రాధాన్యతగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.